భారత రాజ్యాంగం, అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఈరోజు మొదటి ఆదివారంగా జ్ఞానమాల కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ వారం నుండి ఇది మొదటి వారము. ఇక అంబేద్కర్కు ప్రతి ఆదివారము జ్ఞానమాల కొనసాగించడం జరుగుతుంది. జ్ఞానమాల ఉద్దేశము జ్ఞానాన్ని అందించడం. అంబేద్కర్ ఆర్టికల్ ద్వారా ఈరోజు మనం ఆర్టికల్ 3 ప్రకారంగా తెలంగాణను ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆ యొక్క రిజర్వేషన్ ప్రకారంగా రాజకీయంగా, ఆర్థికంగా, విద్యా ఉద్యోగ ప్రకారంగా అన్ని రకాల అవకాశం ఇచ్చినటువంటి అంబేద్కర్కు మనం ఇచ్చేటువంటి ఘన నివాళి ప్రతి ఆదివారము ఈ జ్ఞానమాల కార్యక్రమం ఉంటుంది. మనం అన్ని రకాలలో రిజర్వేషన్లు అనుభవిస్తున్నప్పటికీ కూడా మనం ఇచ్చే అసలైన గురుదక్షిణంగా ప్రతి ఆదివారం రిజర్వేషన్లను, అదేవిధంగా అన్ని రకాల ఫలాలను అందుకునేటువంటి ప్రతి వ్యక్తి ప్రతి ఆదివారం నాడు 10 గంటలకు అంబేద్కర్ జ్ఞానమాల వేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నేను, నా మిత్రుడు రమేష్ అండ్ ప్రకాష్ అన్న, వెంకటేష్, ఇక్కడ ఉన్న శివ అన్న, కాళేష్ అన్న అందరం కలిసి ఈ నిర్ణయం తీసుకొని అంబేద్కర్కు ప్రతి ఆదివారము జ్ఞానమాల ఉద్దేశించి చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఆదివారం అంబేద్కర్ ఐడియాలజీ విజ్ఞానాన్ని పెంపొందడమే దీని ఉద్దేశం అని చెప్పి ఈ విధంగా ఈరోజు నోట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ జై భీములు, జై భీములు, జై భీములు. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. దీని ఉద్దేశము జ్ఞానాన్ని అందించడం. ఈరోజు నాకు సహకరించినటువంటి మిత్రులు మన ఉద్యమానికి ఈ యొక్క అంబేద్కర్ ఏదైతే ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా వెంకటేష్ అన్న సందేశాన్ని ఇవ్వాలని కోరుతున్నాను.
ఈరోజు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఇది మంచి విషయంగా మేము ఆలోచిస్తున్నాము. ఈ ఆలోచన విధానాన్ని తమ్ముడు భిక్షపతి ఈ జ్ఞానమాలను ఆలోచించి మనందరికీ జ్ఞానాన్ని పెంపొందించిన అంబేద్కరు, అదేవిధంగా మన బాబు జగజీవనరావు వారి ఆశయాలకు వారిద్దరికి ఒక్కరికే కాకుండా ఆ ఇద్దరికి ప్రతి ఆదివారము పూలమాలలు వేసి ఆ జ్ఞానాన్ని పెంపొందుదామని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్.
ఈరోజు మన జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఇంత పెద్ద ఎత్తున మొదటిసారి మొదటి ఆదివారం జ్ఞానమాల కార్యక్రమంలో పాల్గొన్న మన మిత్రులకు అందరికీ ఉద్యమ వందనాలు చెప్తూ, మిత్రులారా, ఈ రోజే స్టార్ట్ అయింది కాబట్టి మనం ప్రతి వారము ఉదయం 10 గంటలకే పదుల కొద్ది వందల కొద్ది కులాలకు మతాలకు పార్టీలకు అతీతంగా విచ్చేసి ఈ యొక్క జ్ఞానమాల ప్రోగ్రామును మనం సక్సెస్ చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ జై భీమ్.
జై భీమ్.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అన్నగారు భిక్షు అన్నగారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి జైభీములు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు సమాజము మరి రాజకీయ నాయకులు మనం రాజ్యాంగంతో ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నామంటే దానికి కారణం భారత రాజ్యాంగము. మరి భారత రాజ్యాంగాన్ని మార్చాలని ఎన్నో కుట్రలు జరుగుతున్నాయి. అయినా కానీ మరి మొత్తం భారతదేశంలో 140 కోట్ల మంది మరి భారత రాజ్యాంగము మార్చొద్దని తీర్పు ఇచ్చారు. అందరికీ మనం ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొడదాము. ఎందుకంటే భారత రాజ్యాంగం అనేది ప్రతి విద్యార్థిది, ప్రతి పేద విద్యార్థిది, ప్రతి కూలీది, ప్రతి సామాన్యుని ఆయుధం భారత
ఇక్కడ కార్యక్రమం నిర్వహించిన పెద్దలు కోయడ వెంకటేష్ గారు మరియు ప్రకాష్ గారు, కోలన్న అండ్ యాక్సామన్న పెద్దలందరూ కలిసి ఈరోజు కార్యక్రమం అందరూ కలిసి ఈరోజు కార్యక్రమం నిర్వహించినందుకు వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మనం ఈ రోజు ఇంత స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే మనం కల్పించిన రాజ్యాంగాన్ని మనము అమలు చేసుకుని ఉపయోగించుకునే విధానాన్ని బట్టి మనం ముందుకెళ్ళాలి. అదేవిధంగా గౌరవ పెద్దలు కోయడ భిక్షపన కోయడ వెంకటేశ్వర కూడా ఇవాళ మాదిగ సంఘ అధ్యక్షులు ఎంఆర్పిఎస్ సారీ ఎంఆర్పిఎస్ అధ్యక్షులుగా వారు కూడా వారి కర్తవ్యాలు నిర్వహిస్తున్నారు. అలాగే ప్రకాశ్ అన్న కూడా వారి కర్తవ్యాలు నిర్వహిస్తున్నారు. వారితో మేము భాగస్వామ్యం అయినందుకు
ఇక్కడ విచ్చేసిన మిత్రులందరికీ అభినందనలు తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం తీసుకున్నందుకు చాలా సంతోషకరంగా ఉంది. భారత రాజ్యాంగ విధి విధానాలను ప్రతి ఒక్కరూ పాటించి ప్రతి ఒక్కరి ఇంట్లోనూ రాజ్యాంగ బుక్ ఉండాలా. ఆ రాజ్యాంగ యొక్క పఠనం చేసి వాటి మీద ఉన్న వాటిలో ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకొని ముందుకు అమలు చేస్తూ ముందుకు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మరి ఈ యొక్క బహుజన నాయకులు మొత్తానికి మరి ఈరోజు మనం ఈ యొక్క జ్ఞానమాల కార్యక్రమాన్ని తీసుకున్న అన్నగారికి మరి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక.
ఎందుకంటే బాబాసాహెబ్ భారతదేశం భగవంతుడు. భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ను ఎవరన్నా ఏదన్నా అన్నా కానీ ఆడు తన భూమి మీద ఉండి కూడా వేస్ట్. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేనిది భారతదేశంలో ఎలాంటి ఈ యొక్క మరి మన ప్రజానీకానికి మరి ఎలాంటిది లేదు. రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రతి విధంగా మరి భారతదేశ ప్రజలకు మొత్తం కూడా ప్రతి ఒక్క కులానికి ఆ యొక్క భారత రాజ్యాంగంలో కల్పించింది. కాబట్టి మనం అందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి అన్ని రకాలుగా మన యొక్క కార్యక్రమాలు తీసుకుంటాం. కానీ రాజధికారం గురించి మాత్రం మనం అందరం కూడా ఏకం కావాలి. ఏకంగా అయితే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే మనకు చేస్తే ఇచ్చిండో దాన్ని ఖచ్చితంగా అధికారం తెచ్చుకున్నట్టయితే ఖచ్చితంగా మనము ఈ యొక్క భారత రాజ్యాంగం ప్రకారంగా మన భారతదేశంలో మనం అందరం కూడా రాజ్యాధికారం ఏరాలని మరి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలుపుతూ ముగించుకుంటాను.
జ్ఞానమాల వేసిన పెద్దలందరికీ పేరు పేరున అందరికీ నా నమస్కారాలు.
అవును సార్, నేనే. అది కూడా మన నంబరే సార్.
అందులో మనం దళితులం అందరం, ఎస్సీ బీసీ మైనార్టీ అందరము ఐక్యంగా ఉంటేనే మనం అన్నిటిని సాధించుకోగలుగుతాం.
కొంచెం లాయర్ వస్తున్నాడు.
ఎవరు నాకెందుకు నాకెందుకు అనుకుంటా పోతే మనం పలసన పడిపోతూ ఉంటాం. అందుకోసం ప్రతి ఒక్కరు సంఘటితంగా ఉండి ప్రతిదీ సాధించుకోవాలని అంటే మనం కలిసికట్టుగా ఉండవలసిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు చూస్తున్నాం మనం ఎవరెవరు ఏం చేసి మన లోపల మనకు మనకు కుట్రలు పెట్టి మనకు మనకు అది చేసి మనల్ని ఇడగొట్టి అది చేస్తాను. అలాంటిగా మనం విడిపోవద్దంటే మనం ఐక్యతగా రావాలి. ఐక్యతగా ఉండి ఇట్లా ధ్యానమాల వేయాలనంటే ఈ రోజుకు తలపెట్టిన పెద్దలకు పేరు పేరున అందరికి నమస్కారాలు. ఇలాంటి కార్యక్రమాలు పెద్దలు ఆలోచన చేసి చెప్తే మేము ఎక్కడున్నా వచ్చి మీకు అండగా ఉంటామని చెప్పుకుంటూ జై భీమ్.
అందరికీ ధన్యవాదాలు. ఇది కనీసం కొంతమందికి ఇంటిమేషన్ ఇవ్వలేదని ఎవరు బాధపడద్దు, ఇది అందరి హక్కు. ఎవరైనా ఇంటిమేషన్ రానట్లయితే తప్పకుండా బాధపడద్దు, అన్యత భావించవద్దు. ఇది అందరి హక్కుగా భావించాలి. అన్ని కుల సంఘాలు ఇది కార్యక్రమాలు చేయడం మీరు ముందుండాలి. ఇది నా హక్కుగా భావించాలి. ఎవరికైనా ఇంటిమేషన్ ఇవ్వనట్లయితే ఈ అన్యత భావించవద్దని మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జోహార్ డాక్టర్ బాబా.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, జ్ఞానం వర్ధిల్లాలి, జ్ఞానం జ్ఞానం
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నగర్లోని బాబాసాహెబ్ అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రతి ఆదివారం అంబేద్కర్కు పూలమాల వేయడం మంచి శుభపరిణామం. ఇది ఒకసారి వేసి ఊరుకోకుండా ప్రతి ఆదివారం ప్రతి ఒక్కరు వచ్చి అంబేద్కర్కు పూలమాల వేసి ఈరోజు భారత రాజ్యాంగం ఉందంటేనే పేదవాళ్లకు ఆయుధం లాంటిది. భారత రాజ్యాంగం లేకుంటే కనీసం మనము విద్యకు దూరమయ్యే వాళ్ళం. అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ప్రకారమే ఈరోజు ఉద్యోగ ఫలాలు కానీ భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉన్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ని ప్రతి రోజు కొలుచుకొని అంబేద్కర్ యొక్క ఆశయాలను ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని కోరుతున్నాను.